హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? ఏంటి బుజ్జమ్మ మొక్కలు ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఈ దొండకాయలు దొండకాయలు ఉన్నాయండి. ఈ దొండకాయలతో గుత్తి దొండకాయ అయితే చేసుకుందామండి. అందుకని కోయడానికి వచ్చాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. పాదు అయితే చిన్నదేనండి, కాయలు అయితే చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, దీనికి పందిరి వేయలేదండి. పందిరి లేకుండా ఇదిగో ఈ కంప ఉంది కదా, దీన్ని పబ్బు అంటామండి. ఈ పబ్బు వేసి పెడితే దాని నిండా పాకేసిందండి. కాయలు చూసారా ఆకాకి ఎలా కాసినాయో. మేము మందు గట్ట ఏం వేయకుండా పెంచిన పాదండి ఇది. ఇదిగోండి చెట్టు మీద కూడా, పైన చెట్టు ఉంది కదా, ఆ చెట్టు మీద కూడా పాకేసిందండి పాదు. దొండకాయలు అయితే చాలా కాయలు ఉన్నాయండి, చాలా బాగా వచ్చినాయి కాయలు. ఈ మందు కట్ట వేయకుండా పెంచినాయి కదండి, తొందరగా కూడా ఉడికిపోతాయండి. ఇవి కూర వండుకో ఏం కూర ఎలా వండుకున్నా కానీ తొందరగా అయితే ఉడికిపోతాయండి.
బుజ్జమ్మ, ఈ దొండకాయలు చూస్తుంటే అసలు ఏదైనా ఒక మంచి కూర చేయించుకుని తినాలనిపిస్తుంది. ఏం కూర చేస్తావు మరి?
గుత్తి దొండకాయ వండుదామని చంటి.
గుత్తి దొండకాయ చాలా అంటే చాలా బాగా చేస్తుందండి మన బుజ్జమ్మ. రండి మరి, ఇంకెందుకు, మంచి దొండకాయలు అయితే దొరికినాయి కాబట్టి గుత్తి దొండకాయ చేయించుకుని తిందాం మరి.
ఎంత పొడుగున్నాయో ఇవి, మందు గట్ట వేయకుండా పెంచిన కాయలండి ఇవి. కూర వండితే ఇట్టే మగ్గిపోతాయండి కూర. సరే కోసేద్దాం మిగతాయి కూడా. చూసారు కదా, ఇక్కడ చిన్న పాదు ఉందండి. ఇది కూడా మంచిగా బాగానే పాకిందండి. దీనికి కూడా కాయలు వచ్చినాయి చూసారా. అయితే ఇందా చూపించాను కదా, ఈ కాయ అయితే వేరే రకం అండి. అదొక రకం, ఇదొక రకం.
చూసారు కదండి, కాయలు అయితే ఇవి సరిపోతాయండి గుత్తి దొండకాయ కాబట్టి. ఫ్రైకి అయితే కొంచెం ఎక్కువ పడేవి. బుజ్జమ్మ ఇంక స్టార్ట్ చేయి.
చూసారు కదండి, ముక్కలు అయితే ఇలా కోసుకోవాలండి. కోసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇవ్వండి ముక్కలు ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మసాలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవచ్చు.
ముందైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుంటుందండి. ఫస్ట్ మనకి మసాలాలు కావాలి కదండి, ఆ మసాలాలు అయితే ఫ్రై చేసేసుకుని తర్వాత మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. దీనిలో ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళు అండి, అవే పల్లీలు. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్లో కానీ మీడియం మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఒకసారి కలర్ మారిపోతాయి తప్ప లోపల ఫ్రై అవ్వవు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ తర్వాత కాజు అండి, కొద్దిగా ఒక ఏడెనిమిది పలుకులు కాజు కూడా వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి అండి. ముందు మాత్రం వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత ఈ రెండు యాడ్ చేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు నువ్వులండి. నువ్వులు ఏంటంటే త్వరగా వేగిపోతాయి కదా, అందుకని ఫస్ట్ యాడ్ చేస్తే మాడిపోతాయండి. అందుకే లాస్ట్లో యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసేసుకొని ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇవి అయితే పక్కన పెట్టేసుకోవాలండి, కొంచెం చల్లారుతాయి. తర్వాత ఇందులోకే మసాలాలోకేనండి. కాకపోతే వీటితో పాటు చేసేస్తే ఏమవుతుందంటే అవి కొంచెం ఎక్కువ వేగిపోతే టేస్ట్ మారిపోతుందని చెప్పి బుజ్జమ్మ సెపరేట్గా ఫ్రై చేసింది. ఇందులో కొంచెం ధనియాలు, కొద్దిగా జీలకర్ర అండి. వేరే గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర అవి కూడా ఫ్రై చేసేసుకుంటుందండి. కొంచెం మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ముందు వేయించుకున్న వాటిలోకి తీసేసుకొని ఒక పక్కన పెట్టుకోవచ్చండి. ఈ లోపు అవి చల్లారుతాయి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే మూకుట్లో అండి మనం దొండకాయలు ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఈ గుత్తి దొండకాయకి అందులోనే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, ఫ్రై అవ్వాలి కదా, దాని గురించి కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న దొండకాయల్ని అందులో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. బాగా మగ్గుతాయి అన్నమాట. అందులో వేసిన తర్వాత వాటిని ఫ్రై చేసుకుంటూ బాగా ఎక్కువ తిప్పేద్దండి, అవి విరిగిపోతాయి, అలా గుత్తిలా ఉండవండి. ఇలాగే దొండకాయలని ఇంకొకలా కూడా కట్ చేసుకోవచ్చండి, అది మరొక వీడియోలో మళ్ళీ చూపిస్తాను. ఇలా స్లోగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, అన్ని వైపులు ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. అన్నట్టు బుజ్జమ్మ, మనం మామిడికాయ చేపల పులుసు వీడియో పెట్టాం కదా, దానికి ఒకరు కామెంట్ చేశారు, చూసావు నువ్వు?
ఉమ్. ఆ, చూసాను చంటి, మామిడికాయ వేయలేదు అని పెట్టారు కదా.
కామెంట్ చేయమంటే చాలా చక్కగా చేసింద చేశారండి వాళ్ళు, ఎవరో తెలియదు కానీ ఫస్ట్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మేము పెట్టిన దానికి అందులో చేసిన దానికి పొంతన కుదురుతుందో లేదో మీకే అర్థమవుతుందండి. వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ చేసినా ఒక అర్థం ఉంటుందండి. వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్ చేసేసి ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయడం కరెక్ట్ కాదండి. అందులో మామిడికాయ వేసారో లేదో, పేరైతే మామిడికాయ అని పెట్టారు, అసలు మామిడికాయ వేయకుండా వంట చేసేసామమ్మ తల్లి అని పెట్టిందండి ఆవిడ. అదే ఎవరో రిప్లై కూడా ఇచ్చారండి ఆవిడకి, ఫస్ట్ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడమ్మా తర్వాత అర్థమవుతుంది నీకు అని చెప్పి పెట్టగానే ఆవిడ మళ్ళీ ఆ కామెంట్ అయితే డిలీట్ చేసేసిందండి. అప్పుడు అనిపించింది ఇలాంటి వాళ్ళే కాదు మనకి పాజిటివ్గా రియాక్ట్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉంటారని. చాలా thanks అండి ఇలా కామెంట్ చేసినందుకు. ఈ మాటల్లో పడి మనం అయితే వీడియోలో ఇంకా ముందుకు వెళ్ళిపోయామండి. దొండకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి, అవి సైడ్ తీసేసుకొని బుజ్జమ్మ బిర్యానీ ఆకండి, బిర్యానీ ఆకేసి దాంట్లో కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసిందండి. అవి కొంచెం బాగా మగ్గిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దామండి. కామెంట్ చేయండి, కానీ వీడియో స్కిప్ చేయకుండా చూసి దాంట్లో ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి, మేమైతే తీసుకుంటామండి. కానీ వీడియో చూడకుండానే ఏదో చేయాలి కదా అన్నట్టు చేసేస్తే మాత్రం మాకు కూడా కొంచెం బాధ కలుగుతుందండి. చాలా కష్టపడి చేస్తున్నాం కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాము. ఇప్పుడే ఇందులో కొంచెం కరివేపాకు అండి, అప్పటికప్పుడు చెట్టు నుంచి తెంచుకొచ్చింది బుజ్జమ్మ. చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి వాసన ఉందండి, బాగుంది. ఇవి ఇలా ఫ్రై చేసుకుంటూ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, అది కూడా అప్పటికప్పుడు దంచిందేనండి. ఇలా దంచుకుంటే ఆ అరోమా పోదండి, చాలా బాగుంటుంది. కాకపోతే ఇంక ప్రతిసారి దంచడం కుదరదు కాబట్టి ఒకేసారి ఎక్కువ చేసి పెట్టుకుంటాం మనం కూడా. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాలు అండి, ఒక రెండు టమాటాలు అయితే యాడ్ చేసింది. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేలోపు అయితే మన బుజ్జమ్మ ముందు ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలన్నీ బాగా చల్లారిపోయినాయండి. వాటిని అయితే మిక్సీ పట్టేసుకుంటుంది. ఎప్పుడైనా కొంచెం బాగా పౌడర్లా మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసి పేస్ట్ చేసుకుంటే బాగా నలుగుతుందండి. చూసారు కదా, ఇందులో రెండు అంటే రెండు లవంగ మొగ్గలండి వేసుకొని పేస్ట్ చేసుకొని మనకి ఫస్ట్ వేయించేసుకున్న దాంట్లో ఇది యాడ్ చేసుకుందండి పేస్ట్. ఇది కొంచెం చిక్కగా ఉంటుంది కదండి, పప్పులతో చేసిన పేస్ట్ కాబట్టి అడుగు పట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. అడుగు వెంటనే పట్టేస్తుంది, బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుందండి. అది ఆన్లో పెట్టుకుంటే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇది ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పసుపు అండి, పసుపు తర్వాత కారం. కారం అయితే ఎక్కువగా యాడ్ చేయట్లేదండి, కలర్ మారిపోతుంది. అందులోనూ పచ్చిమిరపకాయలు అయితే సరిపడగా వేసేసింది బుజ్జమ్మ. సో ఈ రెండు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అంతా కూడా బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే దాని టేస్ట్ బాగుంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి, అడుగు పట్టకుండా కూడా చూసుకోవాలండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఆ మిక్సీ జార్ కడిగేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసింది. తర్వాత మనకి కూరకు సరిపడగా కన్సిస్టెన్సీ ఎలా కావాలంటే దానికి సరిపడగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది బాగా మరుగుతుంది కదండి. ఉడుకు పట్టిన తర్వాత అప్పుడు మనం దొండకాయలు అయితే యాడ్ చేసుకుందాం. గ్రేవీ అయితే కొంచెం దగ్గరకు వచ్చిందండి. ఇందులో ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని మనం దొండకాయలు కూడా యాడ్ చేసేసుకుందాము. చూసారు కదా, ముందుగా మనం ఫ్రై చేసుకున్న దొండకాయలు అయితే ఇందులో యాడ్ చేసేసి గ్రేవీ అంతా కూడా ఆ దొండకాయలకి పట్టేలాగా కొంచెం మగ్గించుకోవాలండి. కొద్దిగా ఉడికిన తర్వాత దింపేసుకుందాం. మరీ ఎక్కువ ఉడికించేసినా దొండకాయ చెదరైపోతుందండి, బాగోదు. కొద్దిగా ఉడికించుకొని దింపేసుకోవడమే. బాగా కదపద్దండి, దొండకాయ వేసిన తర్వాత మరీ కదిపినా ముక్కంతా చెదరైపోతుంది. బాగా ఎక్కువ తిప్పొద్దు, జస్ట్ అవి కలిసేలాగా కొంచెం తిప్పుకొని ఉడికించుకోవాలి.
అసలు ఈ దొండకాయ ఉడుకుతుంటే ఇల్లు ఇల్లంతా చాలా సువాసనగా ఉందండి. ఎంత మంచి వాసన వస్తుందంటే ఇప్పుడే తినాలన్నంత బాగుంది. చూసారు కదా, కూర అయితే దగ్గరికి వచ్చేసిందండి. మనం అంత ఆయిల్ వేసినా కూడా కూరలో అయితే ఆయిల్ కనిపించట్లేదు. చూసారు కదండి, దొండకాయలు అంతా ఆయిల్ పీల్చేసుకున్నాయి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర చల్లి కూర అయితే దించేసుకుందామండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మన బుజ్జమ్మని టేస్ట్ చూడమని ఎలా వచ్చిందో చెప్దామండి ఒకసారి. గుత్తి దొండకాయ ఎప్పుడైనా ఇలా దొండకాయ పలంగా తింటేనే దాని టేస్ట్ అండి. గుత్తి వంకాయ అయినా దొండకాయ అయినా ఇలా కాయ కాయ తినాలి. బుజ్జమ్మ ఎలా ఉంది?
చాలా బాగుందండి గుత్తి దొండకాయ కూర. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.